దృఢ విశ్వాసం భక్తి కథ. భక్త పరాధీనుడు, భక్త సులభుడు అయిన పరమేశ్వరుడు నమ్మిన వారి పట్ల కల్పతరువు, కోరిన కోరికలను తీర్చే కామధేనువు. తనను నమ్మి శరణుజొచ్చిన భక్తులను కాపాడి తగిన సమయంలో వారి కష్టాలను తీర్చే దయానిధి. అలా విశ్వాసంతో కొలిచిన భక్తులు ఎందరో ఉన్నారు. వారిని పరీక్ష చేసి వారి విశ్వాసం అచంచలమైనదని తెలుసుకున్న తర్వాతే ఈశ్వరుడు వరప్రసాదాన్ని ఇచ్చేవాడు. ఇందుకు ఉదాహరణగా లింగపురాణంలో ఒక చక్కని కథ ఉన్నది. ఉపమన్యుడు ఒక బాలుడు, నిరుపేద కుటుంబంలో జన్మించాడు. తినటానికి తిండే లేని వారికి పాలు, పళ్ళు, భక్ష్యాలు ఎక్కడి నుంచి వస్తాయి? అలా ఉండగా ఆ బాలుడు ఒకరోజు తన మేనమామ ఇంటికి వెళ్ళటం జరిగింది. అక్కడ మేనమామ పిల్లలు పాలు త్రాగుతూ ఇతడికి కూడా కొంచెం పాలు ఇచ్చారు. పాల రుచిని ఉపమన్యుడు అప్పుడే మొట్టమొదటిసారిగా చవిచూశాడు. ఇంటికి వెళ్ళాక ఉపమన్యుడు తల్లితో, అమ్మా, నాకు మామగారి ఇంట్లో పాలు ఇచ్చారు, నాకు అలాంటి పాలు కావాలి, ఇప్పుడే కావాలి అంటూ ఏడవసాగాడు. బాలుడు ఏడవటం తల్లిని బాధించింది. వేళ్లకు తిండే దొరకని మనబోటి పేదలకు నువ్వు అడిగిన మధురమైన పాలు ఎలా లభిస్తాయి తండ్రి? నా చిట్టి తండ్రి, ఈ నీ చిన్ని కోరికను తీర్చలేని నా జన్మ ఎందుకు? ఇలాంటి దరిద్రుల కడుపున పుట్టావే, నీ కోరిక తీర్చలేని అభాగ్యురాలిని ఏం చేస్తాను? నువ్వు ఎంత మారం చేయకూడదు తండ్రి, ఇచ్చినది తినాలి, సరేనా? తల్లి కుమారుణ్ణి అక్కున చేర్చుకుని సముదాయించసాగింది. అయినా ఆ పసివాడు యథార్థం తెలుసుకోలేక నాకు పాలే కావాలి అంటూ హఠం పట్టాడు. ఎలుగెత్తి ఏడవసాగాడు. పిల్లవాని ఏడ్పుకు తల్లి తల్లడిల్లిపోయింది. వెంటనే యోచించి వార్చిన అన్నపు గంజిలో నీళ్లు చక్కెర కలిపి తెల్లగా ఉన్న ఆ ద్రవాన్ని తీసుకొని వచ్చి, ఇదిగో పాలు త్రాగు అన్నది. దాన్ని రుచి చూడగానే బాలుడు నిజం తెలుసుకుని, ఇది పాలు కానే కాదు, నన్ను ఏమార్చడానికి ఇచ్చిన నీళ్లు, నాకు రుచికరమైన నిజమైన పాలే కావాలి అంటూ బిగ్గరగా ఏడవసాగాడు. తల్లి గత్యంతరం లేక మనసు కృంగిపోయి బాధపడసాగింది. కుమారుణ్ణి దగ్గరకు చేరదీసి ఇలా చెప్పసాగింది. నా చిట్టి తండ్రి, మన దురదృష్టం, పేదవారిగా పుట్టాం. బంగారు భాగ్యం దక్కకపోయినా పాలైనా త్రాగలేని నిర్భాగ్యులం. అయితే ఒక మాట చెబుతాను విను. ఉన్నవి లేనివిగాను, లేనివి ఉన్నవిగాను కల్పించే శక్తి ఆ పరమేశ్వరుడికొక్కడికే ఉన్నది. ఆ శివుడి ఆజ్ఞ లేకుండా ఏదీ జరగదు. కాబట్టి పరమేశ్వరుణ్ణి స్మరించు. ఆ దివ్య స్మరణలో నీకు ఒక గ్లాసు పాలే కాదు, ఆ క్షీరసాగరమే తరలి వస్తుందనటంలో అబ్బురం లేదు. భక్త సంకటం, భక్త మనోరథం తీర్చటంలో ఆ ఈశ్వరుణ్ణి మించిన వారెవరు నాయనా? నువ్వు శివుణ్ణి ఆరాధించి ఆయన్ను సంతృప్తిపరచు. ఆ తపోఫలం నీకు తప్పక దక్కుతుంది. నీ కోరికలన్నీ ఫలిస్తాయి.
తల్లి పలుకులు శ్రద్ధగా ఆలకించిన చిన్నవాడు ఉపమన్యుడు కంటినీరు ఇంకిపోగా, లేత మనస్సు రాయిలా దృఢం కాగా, మోమున విశ్వాసబలం కొట్టవచ్చినట్లు కనపడి దివ్యకాంతితో ప్రకాశించసాగాడు. ఉత్సాహంగా తల్లితో, అమ్మా, నేను తపస్సు చేస్తాను. నా ఉగ్ర తపస్సుతో ఆ మహాశివుడి కైలాసాన్నే గడగడలాడిస్తాను. నా కోరిక తీరా ఆ పాలసముద్రమే నా వద్దకు వస్తుందిగాక అంటూ తల్లికి మ్రొక్కి తపస్సు చేయటానికి హిమవత్ పర్వత ప్రాంతాలకు వెళ్ళాడు. ఆహా, ఆ పసివాడికున్న విశ్వాసబలం ఎంతటిది! అంతేకాదు, ఆ తల్లే గురువై ఆ బాలుడికి చెప్పిన నీతిబోధ ఎలాంటిది, వర్ణించనలవిగానిది. అలా తపస్సు చేస్తున్న ఆ పసివాడి తపోశక్తి, నిద్రాహారాలు మానుకొని చేసే ఆ తపోబలమే లోకాలను ఉడికించి అల్లకల్లోలం చేయసాగింది. దేవతా సమూహం తరలివచ్చి శివుణ్ణి ఆశ్రయించింది. లోకాలను అల్లాడిస్తున్న ఆ పసివాడి తపస్సును విరమింపచేయమని వారు శివుణ్ణి కోరారు. అప్పుడు పరమదయామయుడైన పరమేశ్వరుడు వారి కోరికను మన్నింపదలిచాడు. ఉపమన్యుడి కళ్ళెదుట హఠాత్తుగా దేవేంద్రుడు ఐరావతంపై ప్రత్యక్షమయ్యాడు. ఆ బాలుణ్ణి ఉద్దేశించి దేవేంద్రుడు, కుమారా, నేను దేవేంద్రుణ్ణి, నీ తపస్సుకు మెచ్చాను. ఇంత చిన్న పిల్లవాడికి ఇంత ఘోర తపస్సు ఎందుకు అని అడిగాడు. ఆ పసిబాలుడు దేవేంద్రుణ్ణి చూసి సంతోషించి తన శక్తి కొద్దీ ఉపచరించి, ఓ దేవేంద్ర, మిమ్మల్ని దర్శించి ధన్యుడనైనాను. నేను శివుడి పాదారవిందాల భక్తి చేయు వర అనుగ్రహానికై తపస్సు చేస్తున్నాను. ఆ వరం ఒక్కటి నాకు చాలు అన్నాడు నమస్కరిస్తూ. తపోబలం ఆ చిన్నవాడికి అంత జ్ఞానం కలిగించింది. ఆ బాలుడి మాటలకు ఇంద్రుడు, బాలకా, నీ ప్రయత్నం ఎంతో కష్టతరమైనది. అది లభించటం దుర్లభం. శివుడు అలా ప్రసన్నుడయ్యేవాడు కాడు. కాబట్టి ఈ ఉగ్ర తపస్సును విరమించు. నీకు కావలసిన భోగభాగ్యాలను నేను ప్రసాదిస్తాను అన్నాడు ఆశను రేకెత్తిస్తూ. ఆ మాటలు విన్న బాలుడు ఉగ్రుడై, నువ్వు ఇంద్రుడివేనా? ఇంద్రుడివే అయి ఉంటే ఇలా చెప్పబోవు. ఇంద్రుడి వేషంలో వచ్చిన అసురుడివే నువ్వు. ఇలా శివనింద చేస్తూ ఉన్న నిన్ను చంపినా దోషం లేదు, నేను సహించలేను అంటూ గర్జించాడు. అప్పుడు చూస్తుండగానే ఆ పిల్లవాడి ఎదుట దేదీప్యమానమైన కాంతితో ప్రత్యక్షమైనవాడు ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఉమాదేవి సహితంగా వృషభారూఢుడై నిలబడి ఉన్నాడు. వత్స ఉపమన్యు, నీ తపస్సుకు మెచ్చాను. నిన్ను శోధించటానికై ఇలా చేశాను. నీ కోరిక ప్రకారం పాలసముద్రమే నువ్వు ఉన్న చోటుకు తరలి వస్తుంది అని అనుగ్రహించటమేగాక జగన్మాత ఒడిలో ఉపమన్యుణ్ణి కూర్చోబెట్టి సకల సౌభాగ్యాలను వసగుతూ వరాలు ఇచ్చాడు. ఆ ఉపమన్యుడు పరమశివుని అనుగ్రహానికి పులకాంకితుడై తన్మయుడై జగన్మాతా పితరుల సాన్నిధ్యాన్ని సజీవంగానే పొందటమేగాక ఈ భువిన సకల సంపదలతో తులతూగాడు.
వయస్సులో చిన్నవాడైన దృఢ విశ్వాసం, అచంచల తపోబలంతో ఉపమన్యుడు సార్థక జన్ముడయ్యాడు. కథ సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం స్వస్తి.